హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నా పేరు సుమన్, మీరు చూస్తున్నారు MS Rythu Nestham channel. మన ఛానల్ ఎవరైతే ముందుగా చూస్తున్న రైతులు ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, మీకోసం వచ్చేసి నేను ఒక కొత్త వెరైటీని మీకు పరిచయం చేద్దామనేసి ఈరోజు మన ఫీల్డ్కి రావడం జరిగింది. సో మన పక్కన రైతు ఉన్నారు. సో ఒకసారి రైతు మాట్లాడదాం, అసలు ఏ ఊరు అనేసి మనం రైతు మన అంకుల్ మీ పేరేంటి?
బాడు బదులు.
ఏ ఊరు?
మూడుతండ.
మండలం?
మండలం కారేపల్లి మండలం, ఖమ్మం జిల్లా.
కారేపల్లి మండలం. కారేపల్లి మండలం, అంకుల్ మీరు ఈ సంవత్సరం ఏ వెరైటీ వేసుకున్నారు? ఇది Blaze variety వేసుకున్నారు.
blaze.
సో మీకు ఎలా ఉంది ఈ సీడు?
ఇది కొంచెం మంచిగానే అనిపించింది సీడ్. ఇది బాగానే ఉంది సీడు.
బాగానే ఉందా? చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. blaze వచ్చేసి మనకు ఎక్సలెంట్గా కాసింది. ఇది blaze, ఇది హ్యావేజ్ కంపెనీ వాళ్ళది blaze. ఇది చూడండి ఏ విధంగా కాసిందో. మనకి కాయలు మంచి గుత్తులు గుత్తులు కాసింది. అదేవిధంగా కాయ మనకు సన్నటి కాయ, పొడవాటి కాయ, షైనింగ్ వస్తుంది మంచి ఎక్సలెంట్గా షైనింగ్. ఇప్పటిదాకా ఈ వెరైటీకి మనకి ఇప్పటిదాకా వచ్చేసి మనకి ఒక నల్లి కూడా లేదు, గుబ్బ కూడా బొబ్బర కూడా లేదు. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉంది ఇగురు. ఇప్పుడు మన జనవరిలో 2025 జనవరిలో కూడా ఈ విధంగా ఉందంటే తోట. ఈ సీడ్ ఒక మహిమలే, ఇది ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా కాసిందో సీడ్ ఒకసారి. మనకు ఒక్క తాల్ పర్సెంట్ కూడా లేదు ఇప్పుడు దాకా కాయ ఈ విధంగా కాసింది. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కాయ మనకి ఎక్సలెంట్గా కాసింది కాయ. చూడండి ఒకసారి కాయ పొడవు మనకి సైజు చూడండి ఒకసారి. సో మనకి కాయ వచ్చేసి ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్ కాయ. సో ఈ కాయలో వచ్చేసి మనకి దగ్గర దగ్గర 90 నుంచి 100 గింజలు ఉంటుంది. ఇదైతే 100% మనకి తేజ. ఇది మార్కెట్లో వచ్చేసి మనకి జెండా పాట ప్రైజ్ పడే విత్తనం ఇది. సో మనకి కలర్ చూడండి ఏ విధంగా ఉందో ఒకసారి. ఇది అధిక బరువును ఇచ్చే రకంగా నేనైతే పరిగణనలో తీసుకుంటున్నాను. ఎందుకంటే కాయను చూస్తే తెలుస్తుంది. ఎందుకంటే మనకి కొస దాకా వచ్చేసి ఈ కాయలో గింజలు ఉన్నాయి. కొస దాకా మనకి ఈ విధంగా గింజలు ఉన్నాయి కాబట్టి ఇది 100% మనకి ఏమిటంటే మనకి బరువు అనేది వస్తుంది. సో కొన్ని కొన్ని వెరైటీ ఏంటంటే కింద వరకు మన కాయలు ఉండవు కాబట్టి అది మనకి బరువు అనేది రాదు. సో ఫ్రెండ్ ఇది వచ్చేసి మనకి హ్యావేజ్ కంపెనీ వాళ్ళది blaze. ఒకసారి తోట కవర్ చేయండి ఏముందో. సో ఫ్రెండ్స్ నేను చెప్పేది ఏంటంటే మనము ఎంచుకునే సీడ్లో ఎక్సలెంట్గా ఉండాలి. ఆ సీడ్ని బట్టే మనకి తోట అనేది వస్తుంది. ఫస్ట్ ఏంటంటే మనము విత్తనం ఎంపికతోనే మనకి తోట అనేది సాగు అనేది స్టార్ట్ చేయాలి. సో ఇందులో మనం ఎన్ని వెరైటీలు ఎంపిక చేసుకున్నా సరే ఒక హ్యావేజ్ blaze అనేది మనము ఒక ఎకరం అనేది పక్కన వేసుకుని చూస్తే అది ఏ విధంగా ఉంది, మీరు వేసే వెరైటీ ఏ విధంగా ఉందో ఒకసారి నెక్స్ట్ ఇయర్ వేసుకొని చూడండి. మనకి ఎక్సలెంట్గా కాసే వెరైటీ అంటే హ్యావేజ్ blaze. సో ఫ్రెండ్స్ మన ఈ వెరైటీ వచ్చేసి హ్యావేజ్ కంపెనీ వాళ్ళది blaze ఇది. సో మన రైతు మాటలో ఒకసారి తెలుసుకుందాం, ఇప్పటిదాకా ఈ ఎన్నిసార్లు మందులు స్ప్రే చేశారు, ఇప్పటిదాకా ఈ వెరైటీకి ఎన్ని కట్టలు మందు వేసుకున్నారు అనేసి తెలుసుకుందాం. సో అంకుల్ మీరు ఇప్పటిదాకా దీనికి ఎన్ని మందులు స్ప్రే చేశారు? మీరు ఇప్పుడు తోట వేసి ఎన్ని నెలలు అవుతుంది?
అవుతుంది ఒక 6 నెలలు అయింది.
అంటే మీరు ఆగస్టులో వేసారా?
ఆగస్టులో వేసాము.
ఆగస్ట్ అంటే August, September, October, November, December, జనవరి అంటే సరే 5.5 నెలలు అవుతుంది. సో ఈ 5.5 నెలల్లో మీరు ఎన్నిసార్లు అని మందు స్ప్రే చేశారు దీనికి?
మందు దాదాపు 10 సార్లు కొట్టింది. 10, 15 సార్లు.
10 నుంచి 15 సార్లు దాకా కొట్టుంటారు. సో ఇప్పుడు ఈ వెరైటీ మనం మందు కొట్టగానే ఎమ్మటే తీసుకుంటుంది కదా చెట్టు?
ఎమ్మటే తీసుకుంటుంది.
ఎమ్మటే తీసుకుంటుంది. సో ఇప్పుడు మీరు ఏ ఏ కట్టలు వేసుకున్నారు మీరు కింద?
3-17, 3-14, 20-20, డిఏపి. ఇప్పుడు ఏమో ఈ 28 వేసినాం.
28 వేశారు. అయితే మీరు ఇప్పుడు యూరియా అయితే చల్లలేదుగా?
యూరియా ఇంకా ఇప్పుడే ఇంత ఈ తడికి పోయిన తడికే చల్లిన యూరియా.
అయితే ఇప్పుడు ఏంటంటే అంకుల్, ఇప్పుడు యూరియా చల్లకండి. సో యూరియా చల్లడం వల్ల ఏంటంటే నల్లి అనేది అటాక్ అవుతుంది. సో మీరు 28 వేసుకోండి కానీ యూరియా అనేది చల్లకండి. సో ఫ్రెండ్స్, ఇగో రైతు మాటల్లో రైతు ఈ విధంగా అంటున్నారు. ఇప్పుడు దాకా వేసి 5.5 నెల అవుతుంది అంటున్నారు తోట. అదేవిధంగా మనకు 10 నుంచి 15 సార్లే మన మందు స్ప్రే చేసి అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది తోట. హ్యావేజ్ కంపెనీ blaze ఎక్సలెంట్గా ఉంది. సో ఫ్రెండ్స్, మీరు వచ్చేసి నెక్స్ట్ ఇయర్ ఈ సీడ్ని ఎంచుకొని అధిక దిగుబడులు సాధించాల్సిందిగా కోరుతున్నాను. Thank you.